ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు, అంటే లక్కీడిప్ లో వన్స్ ఒక్కసారి సెలెక్ట్ అయితే మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇంకా Tirupati Tirumala అకామిడేషన్ ని భక్తులు ఎవరైనా ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చా, అంగప్రదక్షిణం సేవకి ఒకరికి బుక్ చేసుకుంటే ఇంకొకరిని తోడుగా తీసుకుని వెళ్ళవచ్చా, ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీ లో బస్ టికెట్ తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారా, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను అండ్ అలాగే ఫిబ్రవరి మార్చి 2 నెలల్లో 5 తేదీల్లో ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. అవి ఏ తేదీలు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. శివలక్ష్మి గారు, అమ్మ అంగ ప్రేక్షణంకి ఒకరికి బుక్ అయితే ఇంకొకరిని తోడుగా తీసుకొని వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. అలా ఒకరికి టికెట్ బుక్ అయితే ఇంకొకరిని తోడుగా తీసుకొని వెళ్ళడానికి లేదండి. అంగప్రేక్షణం సేవ టికెట్ అనేది ఎవరి నేమ్ అండ్ ఆధార్ నెంబర్ తో బుక్ చేసుకుని ఉన్నారో ఆ పర్సన్ మాత్రమే అంగప్రేక్షణం సేవ టికెట్ మీద Tirumala కు వచ్చి అంగప్రేక్షణం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంగప్రేక్షణం సేవ చేస్తున్న సమయంలో అక్కడ శ్రీవారి సేవకులు ఉంటారు. అంగప్రేక్షణం సేవ చేసే భక్తులకి శ్రీవారి సేవకులు హెల్ప్ చేస్తారండి. అంతేకాని మీకు తోడుగా ఇంకొక అదర్ పర్సన్ ని తీసుకొని వెళ్ళడానికి అవకాశం లేదు. అలాగే నెక్స్ట్ ఏసిఎస్ రావు గారు, ఏపీఎస్ఆర్టీసీ బస్సులో Tirupati వెళ్లే వాళ్ళకి 300 రూపాయల టికెట్ కూడా ఇస్తారా అని అడుగుతున్నారు. ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని, ఇంకా టూరిజం ప్యాకేజెస్ ద్వారా Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఒక సంవత్సరం క్రితం వరకు కూడా భక్తులు బుక్ చేసుకుని ఆ టికెట్స్ ద్వారా Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకునే విధానం అయితే ఉండింది. అయితే ప్రస్తుతం ఉన్న టీటీడీ పాలక మండలి కొత్తగా ఏర్పడిన తరువాత ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా Tirumala శ్రీవారి శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఇంకా టూరిజం ప్యాకేజెస్ ద్వారా Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ను కావచ్చు క్యాన్సిల్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకున్న వెను వెంటనే ఆ నిర్ణయాన్ని కూడా అమలు చేశారు. అంటే 2024 డిసెంబర్ నెల నుంచి ఈ టికెట్స్ అన్ని కూడా రద్దు చేశారు. ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ కానీ, ఇంకా టూరిజం ప్యాకేజెస్ ద్వారా Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ కానీ, ఇలా ఈ టికెట్స్ అన్నింటినీ కూడా 2024 డిసెంబర్ నెల నుంచి టీటీడీ వారు క్యాన్సిల్ చేశారండి. Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకు ఉన్న ఒకే ఒక అవకాశం టీటీడీ వారు టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఆన్లైన్ లో రిలీజ్ చేసినప్పుడు టికెట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో రిలీజ్ చేసి వన్స్ ఒక్కసారి టికెట్స్ అన్ని కూడా కంప్లీట్ గా బుక్ అయిపోయాయి అంటే మళ్ళీ వేరే ఆల్టర్నేటివ్ వేస్ ఏవి కూడా ఆన్లైన్ లో శ్రీవారి దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి.
ఎవరైతే టీటీడీ వెబ్సైట్ లో టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అవుతారో ఆ భక్తులు డైరెక్ట్ గా Tirupati కి వచ్చి ఆఫ్లైన్ లో ఎస్ఎస్డి టోకన్స్ are దివ్య దర్శనం టోకన్స్ అనేవి తీసుకోవచ్చు. Tirupati శ్రీనివాసం కాంప్లెక్స్, ఇంకా విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్లేసుల్లో ఎస్ఎస్డి టోకన్స్ అనేవి ఇస్తారు. అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్డి టోకన్స్ తో పాటుగా శ్రీవారి మెట్టు మార్గ భక్తులకి దివ్య దర్శనం టోకన్స్ కూడా ఇస్తారు. సో ఎవరైతే ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అవుతారో ఆ భక్తులందరూ డైరెక్ట్ గా Tirupati కి వచ్చి ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకన్స్ ను తీసుకొని ఆ టోకన్స్ ద్వారా ఆ మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ టోకన్స్ ని భక్తుల రద్దీని బట్టి ప్రతి రోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఏదో ఒక టైంలో ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు Tirupati కి వచ్చే సమయానికి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ అనేవి ఆ రోజుకు సంబంధించి కంప్లీట్ గా అయిపోయాయి అనుకోండి, అలాంటప్పుడు మీరు ఏ టోకన్స్ are tickets లేకుండా డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారి ధర్మ దర్శనంకి మాత్రం భక్తుల రద్దీని బట్టి సమయం అనేది పడుతుందండి. అలాగే నెక్స్ట్ యాధం తిమ్ములు గారు, how to book online accommodation, compulsory have darshan ticket or without darshan ticket, please tell me అని అడుగుతున్నారు. Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్, Tirupati లోని మూడు గెస్ట్ హౌస్లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్ ని మినిమం 2 మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకుని ఉంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని మూడు గెస్ట్ హౌస్లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఎటువంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోనటువంటి మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, Tirupati నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన, ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. అంటే తోలప్ప గార్డెన్, తలకోన ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. కానీ Tirupati లోని Srinivasam, Vishnu Nivasam, Madhavam guest house, Tirumala accommodation online లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అలాగే నెక్స్ట్ అరహిందూ గారు, అక్క వరాహస్వామి టెంపుల్ టైమింగ్ అక్క కొండ మీద ప్లీజ్ చెప్పు అక్క, ఓం నమో వెంకటేశాయ అని అడుగుతున్నారు. Tirumala లోని వరాహస్వామి వారి దర్శనం శనివారం నుంచి గురువారం వరకు ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు దర్శనం కల్పిస్తారు. శుక్రవారం రోజు మాత్రం ఉదయం 6:30 నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకి వరాహస్వామి వారి దర్శనం కల్పిస్తారండి. ఎవరైతే Tirumala లో వరాహస్వామి వారి దర్శనం చేసుకోవాలి అనుకున్నారో ఆ భక్తులు ఈ సమయాలను గమనించుకొని ఈ సమయాల్లో స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ రాజేశ్వరి గారు, అక్క ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయితే మళ్ళీ ఎన్ని రోజులకి అక్క టైం ఉండాలి చెప్పగలరు గోవింద? 90 డేస్ ఉండాలా అక్క ఆఫ్లైన్ కూడా అని అడుగుతున్నారు. Tirumala కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద వన్స్ ఒక్కసారి మీరు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మళ్ళీ సేమ్ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి మీ మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్ ఈ రెండింటికి కూడా కంపల్సరీ 180 రోజులు అనగా 6 నెలల గ్యాప్ అనేది ఉండాలి.
ఈ 6 నెలల గ్యాప్ అనేది కేవలం మీరు మళ్ళీ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి మాత్రమేనండి. ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు 6 నెలల లోపు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఎందుకని అంటే ఆన్లైన్ లక్కీ డిప్ కి ఆఫ్లైన్ లక్కీ డిప్ కి ఎలాంటి సంబంధం లేదు. ఆన్లైన్ లక్కీ డిప్ లో మొదటి గడప సేవలకి సెలెక్ట్ అయినటువంటి భక్తులు మళ్ళీ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే 6 నెలల గ్యాప్ ఉండాలి. ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు మళ్ళీ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే 6 నెలల గ్యాప్ ఉండాలి. ఆన్లైన్ కి ఆఫ్లైన్ కి సంబంధం లేదు కాబట్టి ఆన్లైన్ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు Tirumala కు వచ్చినప్పుడు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ట్రై చేయొచ్చు. ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు మీరు ఇంటి దగ్గరే ఉండి 6 నెలల లోపు మళ్ళీ మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో అయినా ట్రై చేయొచ్చు. సో ఈ రెండింటికి ఎలాంటి సంబంధం లేదు. అలాగే నెక్స్ట్ కిట్టు వేముల గారు, హాయ్ అమ్మ, కళ్యాణోత్సవం టికెట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్స్ ని ఆల్రెడీ ఏప్రిల్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. మే నెలకి సంబంధించిన కళ్యాణోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. మీరు మే నెలకి సంబంధించి కళ్యాణం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటే ఫిబ్రవరి 21వ తేదీ ఉదయం 10 గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఏప్రిల్ నెల ఎండ్ లోపు అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 3 నెలల్లో కళ్యాణోత్సవం సేవల్లో పాల్గొనాలి అనుకుంటే మీకున్న అవకాశం డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ లో కళ్యాణోత్సవం సేవకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం. ప్రతి రోజు కూడా 80 కళ్యాణోత్సవం సేవా టికెట్స్ అయితే ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఉంటాయండి. మీరు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీ ఆధార్ కార్డ్, మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఈ కళ్యాణోత్సవం సేవకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో ఆఫ్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ announce చేస్తారు. మీరు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో కళ్యాణం సేవకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మీ ఫోన్ కి మెసేజ్ రావడం జరుగుతుంది. మీరు అదే కౌంటర్ వద్దకి చేరుకొని రాత్రి 8 గంటల లోపు ఆ సేవకు అమౌంట్ పే చేసి టికెట్ ని తీసుకొని ఆ మరుసటి రోజు ఆ కళ్యాణం సేవలో పాల్గొనవచ్చు. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలల్లో కళ్యాణోత్సవం సేవలో పాల్గొనాలి అనుకునే భక్తులకు ఉన్న ఒకే ఒక అవకాశం ఆఫ్లైన్ లక్కీ డిప్. ఇక నెక్స్ట్ ఫిబ్రవరి, మార్చి 2 నెలల్లో 5 తేదీల్లో ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నారు అని చెప్పాను కదండి. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్ ఫిబ్రవరి 26వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు Tirumala శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలు. Tirumala లో శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలు ఫిబ్రవరి 26 నుండి మార్చి 2వ తేదీ వరకు జరగనున్నాయి. రాత్రి 7 గంటల నుండి 8 గంటల వరకు పుష్కరంలో స్వామి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. తెప్పోత్సవాల్లో భాగంగా తొలి రోజు అయిన ఫిబ్రవరి 26వ తేదీన శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీ రామచంద్రమూర్తి తెప్పలపై పుష్కరంలో 3 చుట్లు తిరిగి భక్తులకు కనువిందు చేస్తారు. రెండో రోజు అయిన ఫిబ్రవరి 27వ తేదీన రుక్మిణి సమేతంగా శ్రీకృష్ణ స్వామి తెప్పలపై 3 సార్లు విహరిస్తారు. మూడవ రోజు అయిన ఫిబ్రవరి 28వ తేదీన శ్రీ భూ సమేతంగా మలయప్ప స్వామి వారు 3 సార్లు పుష్కరంలో చుట్టి భక్తులను అనుగ్రహిస్తారు. ఇదే విధంగా మలయప్ప స్వామి వారు నాలుగో రోజు అయిన మార్చి 1వ తేదీ 5 సార్లు, చివరి రోజు అయిన మార్చి 2వ తేదీ 7 సార్లు తెప్పలపై పుష్కరంలో విహరించి భక్తులను కటాక్షిస్తారు. ఆర్జిత సేవలు రద్దు. తెప్పోత్సవాల కారణంగా ఫిబ్రవరి 26, 27 తేదీల్లో సహస్ర దీపాలంకరణ సేవ, ఫిబ్రవరి 28, మార్చి 1, 2 తేదీల్లో ఆర్జిత బ్రహ్మోత్సవం సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇదండి Tirumala శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి 5 రోజుల పాటు తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. వీటిని ఫ్లోట్ ఫెస్టివల్ అని కూడా అంటారు. ఈ 2026వ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తేదీ నుంచి మార్చి 2వ తేదీ వరకు ఈ 5 రోజులు తెప్పోత్సవాలు నిర్వహిస్తున్నారు. తెప్పోత్సవాల కారణంగా ఫిబ్రవరి 26, 27 ఈ 2 తేదీలలో సహస్ర దీపాలంకరణ సేవను, అలాగే ఫిబ్రవరి 28, మార్చి 1, 2 ఈ 3 తేదీల్లో సహస్ర దీపాలంకరణ సేవతో పాటుగా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవను కూడా టీటీడీ వారు రద్దు చేశారు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ ని అండ్ అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.